నమస్కారం అమ్మ.
హరి ఓం తల్లి.
అమ్మ, గుడికి వెళ్ళేటప్పుడు ఒక స్త్రీ గాని పురుష్ గాని వాళ్ళు తప్పక పాటించాల్సిన నియమాలు ఏంటి? అంటే ఇప్పుడు అప్పుడప్పుడు మనం వెళ్తూ ఉంటాం, గుడి కనిపిస్తే ఆ ఉంది కదా దర్శనం చేసుకుందామని వెళ్ళిపోతూ ఉంటారు. అసలు ఏ నియమాలు పాటించుకుంటూ గుడికి వెళ్ళాలి?
హరి ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మ, నియమాలు అంటే ముందుగా కావాల్సినటువంటిది, ఇక గుడి అనేసరికి మనకు అక్కడ భగవంతుడు సాకార రూపంలో కనిపిస్తున్నాడు. అంటే ఒక రూపం ఉంది.
అవును.
ఒక రూపం ఉంది అంటే దానికి కొన్ని నియమాలు ఉంటాయి. ఇప్పుడు నువ్వు మామూలుగా ఒక రూపం అనేది నీకు ఇక్కడ ఉంది కాబట్టి నువ్వు ఫలానా అని అన్నప్పుడు నీకు అనేది ఒక పోస్ట్ ఉంది అక్కడ. దానికి తగ్గ ధర్మం, దానికి తగ్గ నియమాలు అనేటువంటివి దానికి ఉంటాయి. అప్పుడు దాని ప్రకారమే వెళ్ళాలి. అలాగే భగవంతుడు సర్వవ్యాపకుడు, నిరాకారుడు అయినప్పటికీ కూడా గుడిలోని మనకి ఒక విగ్రహం, విగ్రహం ఎప్పుడైతే ఉందో ఆ విగ్రహంలో పరమాత్ముడిని మనం చూస్తున్నాం. ఆ పరమాత్ముణ్ణి మనం ఆరాధించడానికి వెళ్ళాలి అంటే కొన్ని కనీస నియమాలు పాటించాలి. ఇప్పుడు మనం ఉన్నామమ్మా, మన దగ్గరికి ఎవరైనా శుచి లేకుండా ఒక మురికి మురికిగా వస్తే నీకెలా అనిపిస్తుంది?
ఒప్పుకోం, దూరం వెళ్ళిపోతాం.
మనకి ఒక రకమైన అసహ్య జుగుత్స పుడుతుంది, అవునా కాదా?
అవును. అవును.
ఇప్పుడు నువ్వు ఎప్పుడైతే అక్కడ భగవంతుడు ఉన్నాడు అని నమ్ముతావో, అక్కడ ఆ భగవంతుడు సాక్షాత్ ఉన్నప్పుడు నువ్వు శుచిగా వెళితే ఆయన కూడా ఆనందపడుతూ ఉంటాడు.
హ్యాపీ.
అందుకని శుచి అయినటువంటి, అంటే కేవలం భౌతిక శుచి కాదమ్మా, అంతర్గత శుచి కూడా ఉండాలి. చెడు ఆలోచనలు అవి కాకుండా, ఇంకా అది మనకి కొంచెం కష్టమైనప్పటికీ కనీసం భౌతికంగా అయినా శుచిగా శుభ్రంగా. అలాని ఏదో గుడికి వెళ్ళాము అంటే కొత్త బట్టలు కట్టుకోవాలి, పట్టు బట్టలు కట్టుకోవాలి అలానేం కాదు.
కట్టుకోవాలి.
శుభ్రంగా స్నానం చేయడం, నిండుగా స్త్రీలైతే చక్కగా బొట్టు పెట్టుకుని, ఎందుకంటే భగవంతుడికి కావాల్సింది స్త్రీనే సంపూర్ణత్వం, ప్రకృతి స్వరూపం. ఇప్పుడు ఏంటంటే మోడర్న్ వచ్చేసి అంతా కూడా గాజులు వేసుకోరు, బొట్టు పెట్టుకోరు, ఏమీ ఉండడం లేదు.
అవును.
అసలు కంప్లీట్గా అమ్మవారి రూప, అమ్మవారి భగవంతుడికి ఇష్టమైనటువంటిది ఏంటంటే ఒక స్త్రీ నిండుగా ఉన్నప్పుడు చక్కగా తలలో పువ్వులు పెట్టుకుని, ముఖ్యంగా పుని స్త్రీ స్త్రీలు అంటే పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, భర్తతో కూడిన వాళ్ళు, వాళ్ళు బొట్టు పెట్టుకుని నిండుగా, చేతికి గాజులు, మట్టెలు, పట్టెలు.
అవును. గాజులు.
లలితాదే, లలిత అంటే అర్థమే అదమ్మా, లలాటం లిఖితం అంటూ ఉంటాం. అంటే ఇక్కడ లలాటం కాళ్ళకి గాజులు, చేతులకి కాళ్ళకి పట్టీలు, ఇవన్నీ ఉండేటప్పుడు ఆ తల్లి, ఆ యొక్క స్త్రీమూర్తి భగవత్ స్వరూపం.
ఉమ్. ఓకే.
అందుకే చూడమ్మా, ఎప్పుడైనా చక్కగా నిండుగా ఉండేటువంటి స్త్రీ వెళ్తే మహాలక్ష్మిలా కనిపిస్తున్నావు అంటారు.
అవును.
అలా ఉన్నప్పుడు భగవంతుడు కూడా ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ శుచిగా వెళ్ళడం ముఖ్యమైనటువంటిది అసలు.
ఓకే.
స్నానం సంధ్యలు. అయితే ఇక్కడ అడగచ్చు, మనం మధ్యలో ఇందాక అన్నావు, మధ్యలో కనిపించినోడు వెళ్ళిపోతూ ఉంటాం కదా.
అవును.
ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో మనకి తెలియదు.
ఉమ్.
ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం సాకార రూపం, భగవంతుడికి ఏమీ లేవు, అంతా సమానమే. అయినప్పటికీ కూడా జుగుత్స పుట్టేటట్టు కొంచెము అశుచిగా ఉండేటువంటివి ఏవైనా మనం ఇప్పుడు మనము రోడ్డు మీద వెళుతూ ఉంటాం, అందరూ ఒకలా ఉన్నారని మనకి తెలియదు, వాళ్ళు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారో మనకి తెలియదు, ఎటువంటి వాతావరణంలోనున్నారో తెలియదు.
ఉమ్. ఉమ్.
ముఖ్యంగా స్త్రీలు ప్రకృతి సహజమైనటువంటి సమస్యలతో కూడా ఉంటూ ఉంటారు. అది ఎవరు ప్రకృతి, అది మనం ఏం చేయలేం దాన్ని.
ఉమ్.
ఇప్పుడు అలాంటప్పుడు అలాంటి వాళ్ళందరినీ కలిసి వస్తూ ఉంటాం, అవునా కాదా?
అవును.
అంటే అది కూడా ఒక రకమైనటువంటి అశుచే కదా.
అవును.
ఎవరు ఎలా కలుస్తారో చెప్పలేం.
ఉమ్.
అందుకనే చూడు, చాలా గుళ్ళ దగ్గర బయట ట్యాపులు ఉంటాయి, కాళ్ళు చేతులు కడుక్కోండి అని.
అవును.
అంటే కాళ్ళు చేతులు కడుక్కుని శిరస్సుపై నీళ్లు జల్లుకుని
ఉమ్.
ఒక అపవిత్ర పవిత్రోవా అనుకుంటూ ఒక మంత్రంతో నీళ్లు జల్లుకుంటే మళ్ళీ ఇంకొకసారి మనం ఇంటి నుంచే వచ్చినప్పటికీ కూడా దారిలోని ఎవరినైనా తాకినా చేసినా కూడా అది కూడా ఆ శుచి కూడా భగవంతుడికి అంటకుండా బయట ట్యాప్లు అవి ఉంటాయి, కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటాం.
ఉమ్. ఉమ్. కాళ్ళు ఓకే.
ఇప్పుడు మనం ఇళ్లల్లో అంటూ ఉంటాం చూడమ్మా, అంటే చూడు బయట నుంచి వచ్చేటప్పుడు దిష్టిలు తీయడము అని ఇలాంటివి అంటూ ఉంటారు, కాళ్ళు కడుక్కుని రండి బయట ఏది ఉంది అని.
ఉమ్. అవును.
ఎందుకంటే ఎక్కడ ఏముంది, ఏం చేసాము, ఏం తొక్కాము మనకి తెలియదు, అందుకనే కాళ్ళు కడుక్కో.
అవును.
అలాగే గుడికి కూడా ఫస్ట్ పాటించాల్సినటువంటి ఫస్ట్ నియమం పురుషుడైనా స్త్రీ అయినా శుచి.
ఉమ్.
ఇక భౌతికమైనటువంటి శుచితో పాటు
ఉమ్.
ఆంతరంగికమైనటువంటి శుచి.
ఓకే.
ఆంతరంగికమైనటువంటి శుచి అంటే నీ గురించి నువ్వు కోరుకో, నీ గురించి నువ్వు ప్రార్థించు, అర్థించు, ఖచ్చితంగా కరుణిస్తాడు.
ఉమ్.
అంతేగాని ఒకళ్ళు నాశనం అవ్వాలి, ఒకళ్ళు ఇలా అవ్వాలి అనేటువంటి కుంచిత ఆలోచనలతో ఉండేటువంటి మనస్సుతోని వెళితే కనుక ఫలించదు.
అవును. ఉమ్. ఓకే.
భక్తి ప్రధానం, నమ్మకం ప్రధానం. ఈ రకంగా ఎవరైనా వెళితే ఖచ్చితంగా భగవద్ అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుందమ్మ
కలుగుతుంది. ఓకే. ఓకే అమ్మ.
నమ్మకంతో కూడుకున్న పూజ చేసుకుంటే.
అయితే అమ్మ, గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ప్రదక్షిణాలు చేస్తారు కదా, రైట్ సైడ్ నుంచి చేస్తే మంచిదంటారా, లెఫ్ట్ సైడ్ నుంచి చేస్తే మంచిదంటారా?
అమ్మా, మనం ఎప్పుడైనా సరే ఇలా వెళతాం కానీ ఇలా వెళ్ళం కదా తల్లి.
లేదు.
క్లాక్ వైజ్ డైరెక్షన్కే ఎప్పుడైనా.
అవును.
ఎప్పుడు కూడా వెనక్కి వెళ్ళాలని ఎవరు కోరుకోరు, ముందుకు వెళ్ళాలనే కోరుకుంటారు.
ఉమ్.
ముందుకు వెళ్ళాలి అంటే వెనక నుంచి వెళ్ళాలి. అంటే మనం ఇలా కుడివైపు నుంచి ఇలా ముందుకి రావడం అనేది సరి అయిన పద్ధతి.
ఓకే. ఆ! ఓకే.
అలాగే ఇక్కడ శివాలయాలు అనేది చూసుకుంటే కనుక నువ్వు మిగిలిన విష్ణు ఆరాధన విష్ణు ఆలయాలు, శక్తి ఆరా ఆలయాలకైతే పూర్తిగా ప్రదక్షిణ చేసేయచ్చు.
ఉమ్. ఉమ్.
శివాలయాలు, లింగాకారంలో ఉన్న శివాలయాలకు వెళ్ళినట్టయితే అక్కడ పూర్తి ద- ప్రదక్షిణ చేయకూడదమ్మా.
ఉమ్.
చాలా మందికి తెలియని విషయం ఇది.
ఓకే. అంటే ఎలా అమ్మ పూర్తి ప్రద
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా లెఫ్ట్ హ్యాండ్ నుంచి మనం ఇలా వెన్ ఇలా వెళతాం.
హ్మ్. అవును.
వెళ్ళి ఈ యొక్క పాన అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ రివర్స్ వచ్చేసేయాలి.
హ్మ్. ఓకే.
మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ ఇలా పానఘట్టం దాకా వెళ్ళి మళ్ళీ రివర్స్ రావాలి. అది ప్రదక్షిణ శివాలయం దగ్గర.
ఓకే. ఓకే.
అది భగవ ఎప్పటి నుంచో చాలా మందికి తెలియక తప్పు చేస్తూ ఉంటారు, మళ్ళీ అనుగ్రహం లభించలేదు అంటారు. కానీ శివాలయ ప్రదక్షిణ అనేటువంటిది పానమట్టం వరకు ఇలా వెళ్ళి వస్తాము, ఇక్కడ దాకా వెళ్ళి మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చేసి మళ్ళీ ఆ ధ్వజస్తంభం నుంచి ఇటు సైడ్ కుడివైపుకి, మళ్ళీ కుడివైపుకి.
హ్మ్. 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 కుడివైపు.
నువ్వు ఇందాక అడిగావు కదా కుడి నుంచి చెయ్యాలా ఎడం నుంచి చెయ్యాలా అని.
ఆ!
శివాలయంలో అయితే ముందు ఎడం నుంచి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ తిరిగి వచ్చేసి మళ్ళీ కుడివైపుకి వెళ్ళి ఆ కాస్త పానమట్టం దాకా వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాలి.
ఆ!
అది పూర్తిగా అలా చేస్తే ఒక ప్రదక్షిణ.
ఓకే.
కానీ మనం ఏం చేస్తున్నాము అంటే ఈ ప్రదక్షిణ కూడా చుట్టూ తిరిగేయడం ఒక ఎత్తు అయితే, నందీశ్వరుడికి శివుడికి మధ్య నుంచి ప్రదక్షిణలు చేసేస్తారు చాలా మంది.
చుట్టూ తిరిగేసి. హ్మ్. అవును.
అది చాలా తప్పు. దానివల్ల ఫలితం రాదు సరికదా, ఆగ్రహానికి గురవుతాం.
హ్మ్. ఓకే.
నందీశ్వరుడు ఈశ్వరుని యొక్క వాహనం. నువ్వు విన్నావా లేదో, నందీశ్వరుని చెవులోని చెప్తే శివునికి చెప్పినట్టే అని నందీశ్వరుడి చెవిలో చెప్తూ ఉంటారు కోరికలు.
అవును. అవును.
మరి అంత అనుబంధం కలిగినటువంటి వారి మధ్య నుంచి ఎవరైనా వెళితే వాళ్ళకి బాధ కలుగుతుందా కలగదా?
కలుగుతుంది.
శివాలయంలోని ఈ రకంగా ప్రదక్షిణలు చేయాలమ్మా.
ఓకే.
ఎందుకంటే ఇది చాలా మంది తప్పు చేస్తున్నారు ఈ రోజుల్లోని.
హ్మ్.
అలాగే సాధారణంగా ప్రదక్షిణలు అంటే ధ్వజస్తంభం నుంచి చేస్తే మెయిన్గా మంచిది.
ఓకే. ఓకే.
ఇంకొకటి ఏంటంటే చాలా ముఖ్యమైనటువంటిది దక్షిణ. మనం గుడికి వెళ్ళినవాడు పత్రం పుష్పం ఫలం తోయం, ఏదో ఒకటి తీసుకుని వెళుతూ ఉంటాం.
హ్మ్.
అది వెయ్యాలి కంపల్సరీ. పత్రం అంటే ఆకు, పుష్పం, ఒక పువ్వు, ఉత్త చేతులతో వెళ్ళొద్దు అంటారు.
హ్మ్.
అవి తీసి ఇప్పుడు ఏంటంటే కొత్తగా స్టైల్స్ ఇప్పుడు ఏవేవో కొనేస్తారు. అలా చెప్పేసరికి విపరీతంగా కొని తీసుకువెళ్ళి అక్కడ ఇస్తున్నారు.
హ్మ్.
భగవంతుడికి ఏది అందడం లేదు. ఇలా చెత్తబుట్టల్లో వేసినట్టు నీ చేత్తో నువ్వు అక్కడ ఉండేటువంటి నందీశ్వరుడు ఎక్కడికి వెళ్తే అక్కడ ధ్వజస్తంభం దగ్గర ఒక దీపారాధన చేసి నమస్కారం పెట్టినా కూడా నమస్కారమైనా పెట్టుకోమన్నారు.
హ్మ్.
మనస్ఫూర్తిగా పెట్టుకుంటే దాని ఫలితం అదే పెద్ద దక్షిణ.
ఓకే.
ఇలాంటిది చాలా ముఖ్యమమ్మ.
ఓకే. ఓకే అమ్మ. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
హరి ఓం తల్లి.